Hi friends, welcome to our channel. చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించి 18,750 రూపాయలు ఇప్పటి వరకు మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పడలేదనేసి చాలామంది అయితే అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు ఎవరైతే కొత్తగా ఈ చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించి అప్లై చేసి ఉంటారో అలాంటి వారికి ఎన్బిఎం పోర్టల్లోని పేమెంట్ స్టేటస్లోనైతే సక్సెస్ అనేసి రావడం జరిగింది, కానీ డబ్బులు పడలేదనేసి చాలామంది అయితే అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో కంపల్సరిగా మీకైతే ఒక సమాధానం అనేది లభిస్తుంది. మీరు ముందుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింకప్ చేసి ఉంటేనే ఈ పథకాలకు సంబంధించి, అంటే వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన 18,750 రూపాయలు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి డబ్బులు పడతాయి. ఒక్కసారి మీ మొబైల్లోనే మీరు ఒకసారి మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అస్సలు ఈ ఆధార్ కార్డు తోటి మొబైల్ నెంబరు లింకప్ అయ్యిందా లేదా మీరైతే ముందు తెలుసుకోండి. ఒకవేళ మీకు తెలియకపోతే మన ఛానల్లోని వీడియోస్ అయితే ఇదే మాదిరిగా చెప్పడం జరిగింది, ఒకసారి చూడండి. సో ఫ్రెండ్స్, మీకు ఖచ్చితంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింకప్ అయ్యి ఉంటేనే మీకు అనేది చేయూత డబ్బులు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి అనేది పడతాయి. లేదా మీకు ఒకటి లేదా రెండు బ్యాంక్ అకౌంట్స్ ఉన్నాయి అనుకుందాం, మీరు రెండోసారిగా ఏ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింకప్ చేసి ఉంటారో ఆ బ్యాంక్ అకౌంట్కి అయితే డబ్బులు పడతాయి.